నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే మనం ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా బాగుంటుంది. అదేంటంటే పండు మిరపకాయలు టమాటో కలిపి పచ్చడి అండి. ఇలా మనం పచ్చడి చేసి పెట్టుకున్నామంటే వేడివేడి అన్నంలో తినచ్చు, తర్వాత పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం టిఫిన్స్ చేసుకుంటూ ఉంటాం కదా అండి, ఉప్మా, దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. కాబట్టి చేసుకోవడం చాలా సింపుల్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక అర కేజీ టమాటోలండి, బాగా మాగినవన్నమాట. బాగా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని నీళ్ళంతా డ్రైన్ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టేశాను. అలాగే ఒక పావు కేజీ పండు మిరపకాయలండి, వీటిని కూడా బాగా కడిగేసిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని నీళ్ళంతా డ్రైన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టేశాను. ముందుగా ఈ టమాటో ము టమాటోల్ని మనం కొంచెం ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, టమాటోలు నేను ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేశాను. ముందుగా మనం ఈ టమాటో ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఇలా ఒక గిన్నె తీసేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని కడిగి వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఈ టమాటోలు కూడా పుల్లగా ఉంటాయి, ఈ మాత్రం చింతపండు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికే లోపల మనం ఈ పచ్చడిలోకి ఒక పొడిని తయారు చేసుకోవాలండి. ఇప్పుడు అది తీసి ఇంకొక పొయ్యి పైన పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ దోరగా మాడిపోతాయండి. హై ఫ్లేమ్ పెడితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆ క్వాంటిటీకి ఈ ధనియాలు, ఈ జీలకర్ర, మెంతులు అయితే సరిపోతాయి. చూడండి, మంచిగా వేగాయి అన్నమాట, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసేసుకొని పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయండి. మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పౌడర్ లాగా వేయకూడదు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఈ పండు మిరపకాయల్ని, ఇంక ఇవేం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకదాన్ని రెండుగా తుంచి వేసేసుకోవాలి. ఇందులో ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు వేయాలండి. నేను ఆల్రెడీ టమాటోలు ఉడికించేటప్పుడు వేశాను, ఇంకా సరిపోయేంత అండి. ఇక్కడ కూడా నేను రాళ్ళుప్పు వేస్తున్నాను అనమాట. ఈ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలండి, కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూద్దామండి, మనకు ఈ టమాటో చింతపండు ఈ లోపల ఉడికిపోయింది. చూడండి, మనకు కరెక్ట్గా ఉడికిందనమాట. ఇంకేం మనం ఇదే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం పండు మిరపకాయలు మిక్సీ వేసుకున్నాం కదా, అది ఇందులో కలిపేసుకుంటే సరిపోతుందండి. చివరగా పోపు వేసేసుకోవడమే. చూడండి, ఇలా మనం గరిటతో ఇలా మ్యాష్ చేస్తే కూడా సరిపోతుందండి. లేదు కావాలంటే జస్ట్ ఇది చల్లారిన తర్వాత ఒకసారి అలా గ్రైండ్ కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఉన్నా కూడా బాగుంటుందండి పండుమిర్చి టమాటో పచ్చడి కాంబినేషను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది మనకు కొద్దిగా గోరువెచ్చగా అవ్వాలి. చూడండి, ఇప్పుడు ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ పండుమిర్చి పేస్ట్ వేసేసుకుందాము. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా కూడా పర్వాలేదండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, మనం మిక్సీ పట్టుకున్నా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు నూనె వేసేసుకుందామండి. అంటే ఒక ఆరేడు స్పూన్లు ఉంటుందండి, టేబుల్ స్పూన్ల నూనె. ఇప్పుడు మనం ఇందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ అండి, పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఈ వెల్లుల్లి అండి టేస్ట్. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి.
అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగాయి. వెల్లుల్లి బాగా వేగాలండి. అలాగే ఎండుమిరపకాయ కూడా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు పొడి వేసుకుందాం. ముందుగా కూడా వేసుకున్నాము. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ పోపు కొద్దిగా చల్లారాలి. చూడండి, ఇప్పుడు ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఉప్పు చూసి సరిపోకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. అంతే అండి. చూసారు కదా, టమాటో పండుమిర్చి వేసి నేను పచ్చడి ఎలా చేశానో. దీన్ని మీరు ఒక బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే నిలువు పచ్చడి టైప్ కాదండి ఇది, అంటే మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఒక పది రోజులు కూడా మనకు నిలువు ఉంటుందన్నమాట. ఇంకా నిలువు పచ్చడి అంటే కొద్దిగా ఆవాలు కూడా వేసేసుకొని ఇంకా కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చండి. కానీ మీరు ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత మన ఛానల్కి కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు మెసేజ్ చేస్తున్నారండి, నోటిఫికేషన్ రావడం లేదని. మీరు ఏం చేస్తారంటే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసేసుకొని మళ్ళీ కూడా ఫ్రెష్గా సబ్స్క్రైబ్ చేసేసుకొని తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉందో లేదో నాకు మళ్ళీ కామెంట్ సెక్షన్లో ఇన్ఫామ్ చేయండి. ఓకే అండి, ఈ టమాటో పండుమిర్చి పచ్చడిని తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, చూసి ట్రై చేయండి. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.